మనకి మన క్లాస్మేట్స్ ఉన్నాం, మనం ఒక 42 మంది చదువుకున్నాం. కలిసి చదువుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒక క్లాస్మేట్ బ్యాంక్ మేనేజర్ అయ్యాడు అనుకుందాం, మిగతా వాళ్ళ పాపం కొంతమంది మామూలు పొజిషన్లో ఉన్నారు. ఈ బ్యాంక్ మేనేజర్గా ఉన్నటువంటి వాళ్ళు హోదాలకి వెళ్ళిపోయిన తర్వాత ఈ చిన్న క్లాస్మేట్స్ ఫోన్ చేసినప్పుడు ఫోన్లు ఎత్తరు, ఎక్కడ బ్యాంకు లోన్ అడుగుతాడో వీడు, ఎక్కడ ఇప్పించాల్సి వస్తుందో అని. అలాగే గాంధీ హాస్పిటల్లో ఒక ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు అనుకుందాం, మెడికల్ కాలేజీలో. వాళ్ళు అసలు ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారని చెప్పుకోరు. కారణం ఏంటంటే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ గవర్నమెంట్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఏమండి మరి ఈ ఈ స్కానింగ్స్ ఉన్నాయి కదా, బ్రెయిన్ స్కానింగ్స్, ఈ స్కానింగ్స్ అన్నీ చాలా కాస్ట్లీ కదా, అవన్నీ అక్కడ గవర్నమెంట్లో ఫ్రీగా చేయమని అడుగుతారు వీళ్ళు, చేయకపోతే మన స్నేహాలు దెబ్బతింటాయి, ఇలా అనమాట. అంటే మానవ సంబంధాలు ఎలా ఉంటాయి. కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఔన్నత్యం చూద్దాం. సుధాముడు తన క్లాస్మేట్, చిన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారు, బాగుంది. చదువుకున్నప్పుడు వాళ్ళ గురుమాత సాందీపని మహర్షి యొక్క భార్య అయినటువంటి గురుమాత ఆవిడ వీళ్ళకి అటుకులు ఇస్తుంది తినడానికి, రోజు ఒక గుప్పిడి అటుకులు. దరిద్రుడికి ఆకలి ఎక్కువ అనేటటువంటి చందాన ఈ సుధాముడు ఏం చేస్తాడు, శ్రీకృష్ణుడికి కూడా నువ్వు ఒక గుప్పిడి తినరా, ఆయనకు ఒక గుప్పిడి తినరా అని 2 మూటలు ఇచ్చి పంపింది. ఆ అటుకులు తనకి ఇష్టం కాబట్టి శ్రీకృష్ణుడికి ఇవ్వకుండా సుధాముడు తినేస్తాడు. అంటే ఒకరికి రావాల్సినటువంటి సంపదను కనుక మనం అపహరించిన, దొంగిలించిన ఖచ్చితంగా దాని యొక్క పరిణామం మనం అనుభవించాలి. ఇదే న్యూటన్స్ థర్డ్ లా చెప్పేది. To every action there is an equal and opposite reaction. అంటే ప్రతి చర్యకి కూడా ప్రతిచర్య ఉంటుంది. గోడకు బంతేసి కొట్టామనుకోండి, ఎంత బలంగా కొడతామో అంత బలంగా మళ్ళీ వెనక్కి వస్తుంది, ఆపోజిట్ డైరెక్షన్లో తిరిగి వస్తుంది. కాబట్టి ఈ యొక్క దరిద్రం అనేటటువంటిది ఈ సుధాముడికి పట్టుకుంది. పట్టుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, ఇవిద్దరు పెద్దోళ్ళు అయిపోయారు క్లాస్మేట్స్. శ్రీకృష్ణ పరమాత్మ తన జాతకం ప్రకారం పవర్లోకి వచ్చేసాడు, చక్రవర్తి అయ్యాడు. సుధాముడు పాపం ఎంతోమంది 12 మంది పిల్లలతో భార్యతో నానా రకాల ఇబ్బందులు పడుతుంటే ఆయన భార్య చెప్తుంది, నీ ఫ్రెండ్ క్లాస్మేట్ రాజు అయ్యాడు కదా, నువ్వు వెళ్ళి అడుగు, అడిగితే నీకు ఇస్తా డబ్బులు అంటే పాపం ఇతను చాలా సిగ్గుపడిపోతాడు వెళ్ళడానికి. మొహమాటస్తుడు, మహాభక్తుడు, శ్రీకృష్ణ భక్తుడు ఆయన. అటువంటి ఆయన ఏం చేస్తాడంటే, సరే ఎలాగో చెప్తోంది కదా ఈమె అని చెప్పి వెళ్తాడు. వెళ్తే అక్కడ రాజభటులు రానివ్వరు. ఈయన డ్రెస్సింగ్ని అది చూసి నువ్వు ఆయన క్లాస్మేట్ ఏంటి, గెట్ అవుట్ అని తోసేస్తే సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఆయన బయటకు వస్తాడు. కోట నుంచి బయటకు వచ్చి ఆయన సాదరంగా లోనకు ఆహ్వానించి ఆయన సోఫాలో కూర్చోపెట్టి ఆయనకు అష్టభార్యలతో ఆయన పాదాలు, సుధాముడి యొక్క పాదాలు కడిగి స్వయంగా తానే కడిగి వాళ్ళకందరికీ కూడా చక్కగా బొట్టులు, గంధము, సెంట్లు ఇవన్నీ కూడా వీళ్ళు వేసుకునేటువంటి సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఆయన వాళ్ళకి వేసి చక్కగా సత్కరిస్తాడు. ఆ తర్వాత నా కోసం ఏం తెచ్చావు నువ్వు, నా క్లాస్మేట్ని కలవడానికి వచ్చావు కదా అంటే, ఆ రోజు శ్రీకృష్ణుడి బర్త్డే అనమాట. అందరూ మహారాజులు అందరూ కూడా వజ్ర వైడూర్యాలు తీసుకొచ్చారు. అవి చూసేసరికి చాలా సిగ్గుపడిపోతాడు. అయ్యో నేను అటుకులే తెచ్చాను, అవి కూడా ముక్కుపోయినటువంటి అటుకులు, అంటే వాసన వస్తున్నటువంటి అటుకులు, పాత అటుకులు. సో ఇది చూపిస్తే ఈ అష్టభార్యలు ఖచ్చితంగా ఏదో ఒకటి తెచ్చి ఉంటాడు ఫ్రెండ్ కాబట్టి అని అంటుంటే సిగ్గుపడిపోతాడు అనమాట. ప్రాణం చివుక్కుమంటుంది తనకి. ఆయన శ్రీకృష్ణుడు కొంటేవాడు కాబట్టి ఏదో తెచ్చావు ఏదో చూద్దామని చెప్పేసి ఆయన దగ్గర ఉన్నటువంటి మూటలో ఉన్నటువంటి అటుకుల్ని ఒక అబ్బా ఎంత బాగున్నాయని చెప్పి ఒక గుప్పెడు తింటాడు. తినగానే అక్కడ ఆయనకి సకల సౌభాగ్యాలు అన్నీ కూడా వచ్చేస్తాయి ఆయనకి. ఇక రెండో గుప్పిడి తింటాడు. రెండో గుప్పిడి తినగానే రథ గజ తురంగాలన్నీ కూడా బంగారం ఇంకా అన్నీ వచ్చేసినాయి అన్నమాట. సకల కోటీశ్వరుడు అయిపోయాడు. ఇక మూడో గుప్పిడి తింటుంటే రుక్మిణీదేవి వెంటనే కృష్ణుడి పక్కనే ఉండి చెయ్యి ఆపేస్తుంది, తినకనాయనా కృష్ణ అని. ఎందుకు అంటే ఇప్పుడు నీ ఫ్రెండ్ మీద ప్రేమ బాగానే ఉంది, రెండు గుప్పిట్లు తిన్నావు, సకల సంపదలు ఇచ్చేసావు, నా దగ్గర ఖజానా ఖాళీ అయిపోయింది, మూడో గుప్పుడు కనుక నువ్వు తినేస్తే నేను వెళ్ళి వాళ్ళ ఇంట్లో పాకి పని చేయాలా, పాచి పని చేయాలి, నేను వెళ్ళి వాళ్ళ ఇల్లు తుడాలా, I have no money అంటే శ్రీకృష్ణ పరమాత్మ తన క్లాస్మేట్ని అంత ఇదిగా ఆశీర్వదించాడనమాట. అది మామూలు మనుషులతో రిలేషన్స్ పెట్టుకుంటే ఈ విధంగా ఉంటాయి. మరి అదే కరుణామయుడు, మరి అపార కృపా మయి అనేటువంటి పరమాత్మతో మనం పెట్టుకున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. అందువల్లనే భజగోవిందంలో మరి ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు, భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే నహి నహి రక్షతు డుక్రుంకరణే గోవిందం భజ మూఢమతే. ఆయన ఏం బ్రతిమాలడు ఎవరిని, ఓ ఫూల్, మూఢుడా, నీకు ఈ వ్యాకరణ rules of grammar will not save you. ఈ యొక్క గ్రామర్ యొక్క సూత్రాలను డుక్రంకరణే అంటాం. అటువంటి వాటిని నువ్వు చేయడం వల్ల చావుకు దగ్గరైపోయావు. మనకు చావు సమయంలో మనకి ఎవరు కూడా మనల్ని రక్షించలేరు, ఒక గోవిందుడు తప్ప. కాబట్టి ఆయన్ని భజించు, worship him, worship Lord Krishna, worship the God అని చెబుతాడనమాట. ఈ విధంగా మనం భక్తులారా మనందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క లౌకికమైనటువంటి చింతనలను తగ్గించుకొని పారమార్థికమైనటువంటి అలౌకికమైనటువంటి భగవంతు తత్వాన్ని, అంటే ఈ పనులు మానేసుకుని దేవుడు గుళ్ళ చుట్టూ తిరగడం కాదు, దేవుడు గుళ్ళ చుట్టూ తిరగడం కాదు అసలు కాన్సెప్ట్. అక్కడ దేవుడి పైన మన మనస్సుని లగ్నం చేసి, నన్ను వీడు ప్రేమించట్లేదండి, వాడు ప్రేమించట్లేదండి అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళ మనుషులు ఎప్పుడు కూడా human love is temporary because human mind is టెంపరీ ఒక పర్మిట్ ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. సో డివైన్ లవ్కి ఎప్పుడు కూడా లిమిటేషన్స్ ఉండవు, నో బౌండ్స్ అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆలోచన సరళిని మనం మార్చుకుంటే బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరు కూడా దుఃఖాల నుంచి మనం తప్పించుకోగలుగుతాం. అంతటి అపార కరుణామయుడైనటువంటి శ్రీకృష్ణుడి యొక్క ఔన్నత్యం మనం ఎంత చెప్పినా తగదు. ఈ ఒక్క ఉదాహరణ మాత్రమే. శుభమస్తు.